భూమి నాట్య నివేదన చేస్తూ ఉంటే ఇక రౌడీలు గాజు ముక్కలు వేసేస్తారు. దాంతో భూమి, శారద అందరూ కూడా గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే భూమి ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఆ గాజు ముక్కల్ని తొక్కుకుంటూనే వాటి మీద నడుస్తూ రక్తపు గాయాలతో అలా నాట్య నివేదన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. చా ఏంటిది ఆపేస్తుంది, కింద పడిపోతుంది అనుకుంటే ఇలా నడుస్తోంది అని అపూర్వ మళ్ళీ రౌడీలకి సైగ చేస్తుంది. ఈసారి వాళ్ళు కొన్ని మేకుల్ని తీసుకువచ్చి వేస్తారు. దాంతో మేకుల మీద కూడా భూమి నడుస్తూ రక్తపు అడుగులతో అలా వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. అయినా కూడా మళ్ళీ అపూర్వ ఏమాత్రం తగ్గకుండా మళ్ళీ రౌడీలకి సైగ చేస్తుంది. అప్పుడు ఒక రౌడీ భూమిని కింద పడేయడానికని ఏదో చేయటానికి ముందుకు వస్తూ ఉంటే అపూర్వ సైగ చేయటం, రౌడీ ముందుకు రావటం గగన్ గమనించేస్తాడు. ఇక ఆ రౌడీ ముందుకు రాకుండా గగన్ వెంటనే వాడి గొంతు పట్టుకొని నులిమేస్తూ అడ్డుకుంటూ ఉంటాడు. అయితే వాళ్ళ పెనుగులాటలో దీపపు కుంద కింద పడిపోతుంది. అలా వెంటనే అక్కడ మొత్తం కూడా మంటలు అలుముకుంటూ ఉంటాయి. భూమి నడిచే దారిలో మంటలు అలుముకోవటంతో ఇక భూమి వెనుకడుగు వేయకుండా నాట్యం నివేదన ఎలా పూర్తి చేయాలా అని ముందుకు నడుస్తూనే ఉంటుంది. శారద చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ ఆ మంటలపై బోర్లా పడిపోయి ముందు ఉన్న స్టేజ్పై తన చేతుల్ని ఆంచి పెడతాడు. అలా గగన్ బోర్లా మంటలకు అడ్డుగా పడిపోవటంతో భూమి గగన్పై నడుస్తూ వెళ్ళి నాట్య నివేదన పూర్తి చేసేస్తుంది. అలా అఖండ దీపాల్ని అమ్మవారి ముందు ఉన్న దీపంలో మొత్తం కలిపేస్తుంది. ఇక శారద అయితే హరహర మహాదేవ శంభో శంకర అని అరుస్తూ ఉంటే అందరూ కూడా ఆ దేవుణ్ణి స్మరిస్తూ ఉంటారు. అలా భూమి నాట్య నివేదన పూర్తి అయిపోతుంది. భూమి నాట్య నివేదన పూర్తి చేయటానికి గగన్ కూడా సహకరించటంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.